Welcome to studiontelugu. అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ సంస్థ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ మండలం జనుపల్లిలో నూతనంగా నిర్మించిన హరే రామ సంకీర్తన భవనాన్ని ఆగస్టు పదవ తేదీన ప్రారంభించబోతున్నట్లు అమలాపురం ఇస్కాన్ మేనేజర్ శివానంద నిమాయిదాస్ తెలిపారు. అమలాపురంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. అమలాపురంలో శ్రీకృష్ణ జన్మాష్టమి మహోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్న ఇస్కాన్ అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఆగస్టు పదవ తేదీ ఆదివారం ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషాలకు సంకీర్తన భవనం ప్రారంభించబడుతుందని పేర్కొన్నారు. ఆదివారం ఉదయం నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటుగా ఆధ్యాత్మిక ప్రవచనాలు నిర్వహిస్తామని ఆయన వెల్లడించారు.
హరే కృష్ణ. ఇస్కాన్ జనుపల్లి అమలాపురం నుండి శ్రీకృష్ణ జన్మాష్టమి మరియు హరినామ సంకీర్తన భవనాన్ని ప్రారంభోత్సవం ఆదివారం ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషాలకి జరుగుతుంది. అలాగే తొమ్మిది రోజుల పాటు శ్రీకృష్ణ జన్మాష్టమి వరకు ఈ ఉత్సవాలు కంటిన్యూ చేస్తాం. ఈ ఉత్సవాల ద్వారా మానవాళికి ఆ దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి లీలలు, కృష్ణ కథాశ్రవణం, తర్వాత భక్తులకి ప్రసాద వితరణ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తాం. ముఖ్యంగా ఈ సంకీర్తన భవనం ద్వారా సమస్త అనంతపూర్, అమలాపురం కోనసీమ వాసులందరికీ కూడా ఎంతో ఆధ్యాత్మికతని, శక్తిని కలిగిస్తుంది ఈ యొక్క హరినామ సంకీర్తన భవన్. సో మీరందరూ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలలో పాల్గొని ఆ దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి ఆశీస్సులు స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ప్రతిరోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి మంగళారతి, తర్వాత దర్శనహారతి, అలాగే భాగవత ప్రవచనం, సాయంత్రం ఉంజల సేవ, తర్వాత భగవద్గీత ప్రవచనం, కృష్ణలీలలపై ప్రవచనం, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో భక్తులు ఈ సదవకాశాన్ని వినియోగించుకుని ముఖ్యంగా పదహారో తారీఖు ఉదయం పది గంటలకు ఉట్లోత్సవం జరుగుతుంది. ఈ ఉట్లోత్సవం అన్నటువంటిది కృష్ణుని యొక్క బాల్యలీలల్ని మనం స్మరించుకుంటూ ఆ యొక్క ఉట్లోత్సవాన్ని నిర్వహించుకుంటాం. సో ఈ కార్యక్రమంలో ఎవరైనా గ్రామాల నుంచి వచ్చి పాల్గొని ఉట్లోత్సవంలో విజయ విజేతలైతే అయినట్లయితే వారికి చక్కటి పారితోషికం మరియు శ్రీకృష్ణుని యొక్క ప్రతిమను వారికి బహుమతిగా అందజేయడం కూడా జరుగుతుంది. సో భక్తులు ఈ సదవకాశం వినియోగించుకోండి. తప్పనిసరిగా ఈ యొక్క జనుపల్లి ఇస్కాన్ అమలాపురంలో ఉన్నటువంటి ఈ యొక్క మందిరం యొక్క సదుపాయాలన్నీ మీరు అందరూ కూడా వినియోగించుకుంటారని కోరుకుంటూ ధన్యవాదాలు. Hare Krishna. ISKCON Rajahmundry out post centre, Amalapuram. నా పేరు శివానంద నిమాయి దాస్, అమలాపురం భక్త బృందం.